గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, తమ బాధ్యతను నిర్వర్తించాలని చాలా మంది కూడా సొంత రాష్ట్రాలకి, సొంత ప్రాంతాలకి పయనమైన సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాము. సక్సెస్ఫుల్ గా ఓటింగ్ అయితే నమోదైంది. గతం కంటే ఇప్పుడు ఓటింగ్ శాతం పెరగడంతో పాటు కొత్త ఓట్ల సంఖ్య కూడా నమోదు కావడం మీద, రిజల్ట్ మీద చాలా మందికి ఒక టెన్షన్, అలాగే ఆతృత నెలకొంది. ప్రస్తుతం ఓటు హక్కును వినియోగించుకుని తిరిగి వారి గమ్యస్థానాలకి చేరుకోవడానికైతే అందరూ పయనమవుతూ ఉన్నారు. మరి ట్రాఫిక్ కష్టాలైతే మామూలుగా లేవు. రావడానికి ఎంత కష్టపడ్డారో తిరిగి వెళ్ళడానికి కూడా అంతే ఎక్కువ, అంతకంటే ఎక్కువ కష్టపడుతూ ఉన్నారు. ఎందుకంటే తిరిగి వచ్చేటప్పుడు, అంటే ఓటు వేయడానికి వచ్చేటప్పుడు చాలా మంది మూడు రోజుల సెలవులు, అలాగే సమ్మర్ హాలిడేస్, వీకెండ్ వీటి నేపథ్యంలో వస్తే మిగిలిన వాళ్ళు ఈ మూడు రోజులు మాత్రమే, కొంతమంది ఇక్కడే సొంత ప్రాంతాల్లో సమ్మర్ హాలిడేస్ ని కూడా ఎంజాయ్ చేస్తే ఇక్కడ ఉండిపోతారు. కానీ ఓటు హక్కు వినియోగించుకొని వారి ఉద్యోగ నేపథ్యంలో తిరిగి ఉద్యోగాలకు వెళ్ళడానికి మాత్రం చాలా మంది ఇదే రోజు తిరుగు ప్రయాణం అవుతున్న నేపథ్యంలో ట్రాఫిక్ రావడానికంటే ముందు అంటే కూడా తిరిగి వెళ్ళడానికి మరింత ఎక్కువగా ఉంది. ఎండలు ప్లస్ వర్షాలు, ఒకసారి అలా ఒకసారి ఇలా, వర్షం పడినా కష్టమే, ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఆ నీళ్లు నిలిచిపోయిన రోడ్లు చాలా ఉన్నాయి, అలాగే ఎండకు కూడా ట్రాఫిక్ లో ఎక్కువసేపు నిలబడలేని పరిస్థితి. కొంతమంది సొంత వాహనాల ద్వారా తిరుగు ప్రయాణం అయితే ఇంకొంతమంది ట్రైన్స్ అని, బస్ జర్నీలని ఇలా రకరకాలుగా ప్రయాణం అవుతున్నారు. బై రోడ్డు వెళ్లే వాళ్ళ గురించి ఆలోచించుకుంటే టోల్ గేట్ దగ్గర రావడానికంటే కూడా తిరిగి వెళ్ళడానికి ఇంకాస్త ఎక్కువ టైం పడుతున్న పరిస్థితి ప్రస్తుతం మనం చూసుకోవచ్చు. ఏదేమైనా కూడా మరి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల ప్రక్రియ కొన్ని సమస్యాత్మక ప్రాంతాలను మినహాయించి పూర్తి సక్సెస్ఫుల్ గా జరిగిందనే చెప్పాలి. ఓటింగ్ శాతం పెరగడం, అందరూ తమ బాధ్యతను నిర్వర్తించుకోవాలని ఇప్పుడే ఓటు హక్కు వచ్చిన వాళ్ళు, అలాగే వృద్ధులు కూడా చాలా యాక్టివ్ గా వచ్చి ఓటు హక్కును వినియోగించుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా కృష్ణా జిల్లాలో చాలా గ్రేట్ అనే చెప్పాలి. కొంతకాలంగా ఐసీయూలో ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఎనభై ఆరేళ్ల వృద్ధుడు ఇప్పుడు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని డైరెక్ట్ గా ఐసీయూ నుంచి వచ్చి కృష్ణా జిల్లాలో తమ ఓటు హక్కుని వినియోగించుకున్నారు. ఇలాంటివి వింటే చాలా మందికి ఇన్స్పిరేషన్. మొత్తానికి ట్రాఫిక్ మాత్రం ఈ విధంగా ఉంది. తిరిగి వెళ్ళడానికి మాత్రం చాలా ప్రిపేర్డ్ గా ఉండి కొన్ని ప్లానింగ్స్ చేసుకుని తిరిగి వెళ్లాల్సిన పరిస్థితి. నేను ఈవినింగ్ వచ్చేస్తాను, రేపు మార్నింగ్ వచ్చేస్తాను అనుకుంటే మాత్రం మేబీ కష్టపడాల్సి వస్తుందేమో. అది కూడా చూసుకొని కొంచెం ప్లానెడ్ గానీ రిటర్న్ జర్నీ ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం అయితే ప్రస్తుతం ఏపీ ప్రజలకి, ఏపీ నుంచి తిరిగి వారి ఉద్యోగాల నిమిత్తమో లేదా సెటిల్ అయిన నిమిత్తమో అక్కడికి వెళ్లాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతం కనిపిస్తుంది. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.